శ్రీ మహాగణాధిపతియే నమః. నమఃశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. డిసెంబరు 4వ తారీఖు బుధవారం, మార్గశిర మాసం, శుక్లపక్షం. తిథి తదియ పగలు 1:07 వరకు ఉండి తర్వాత చవితి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం పూర్వాషాఢ సాయంత్రం 5:11 వరకు ఉండి తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం గండ పగలు 1:53 వరకు ఉన్నది. కరణం గరజి పగలు 1:07 వరకు ఉండి తర్వాత వణిజ రాత్రి 12:57 వరకు ఉన్నది. అమృత గడియలు కానీ చూసినట్లయితే పగలు 12:17 నుంచి 1:55 వరకు అమృత గడియలు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు 11:44 నుంచి 12:28 వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జ్యం రాత్రి 1:15 నుంచి 2:52 వరకు వర్జ్యం ఉన్నది. నక్షత్రం పూర్వాషాఢ. ఈ నక్షత్రానికి అధిపతి జలం. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు కలహం, విష, శస్త్ర, అగ్ని, దారుణ కర్మలకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి విశ్వదేవతలు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, ఉపనయనం, సీమంతం, ప్రతిష్ట, గృహ ప్రవేశ, గృహ ఆరంభ, అభిషేకాది కార్యక్రమములు, సమస్త వాస్తు విషయములకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.